నమస్తే, welcome back to our channel Princess Vrinda. వీటిని పీతలు అంటారు. తెలంగాణలో ఎక్కువగా ఎండ్రికాయలు అని అంటారు. వీటిని కర్రీ చేసుకొని తింటారు. వీటితో రెండు రెసిపీలు అయితే నేను పోస్ట్ చేస్తాను. వీటి క్లీన్ ప్రాసెస్ కూడా చెప్తాను, ఏ విధంగానో చూసేద్దామా. సో వీటన్నింటి కొండీలతో కరుస్తాయి కాబట్టి ఇవి వీటిని క్లీన్ చేయడానికి ముందు ఈ విధంగా మధ్యలో గట్టిగా పట్టుకొని కొండీలు పట్టుకొని వాటిని విరిచేయాలి. విరిచేస్తే సో కరవడానికి వాటికి ఛాన్స్ ఉండదు. వాటి కొండీలన్నింటినీ ఈ విధంగా క్లీన్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇంకా కొండీలను క్లీన్ చేయడం చాలా ఈజీ. ఈ విధంగా రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసుకుంటే, సాల్ట్ వేసి కడిగేస్తే సరిపోతుంది. కాకపోతే ఇంకా మధ్యలో పార్ట్ క్లీన్ చేయడం చాలా కష్టం అనమాట. దాన్ని అది కొంచెం పెచ్చు గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా బండకి గట్టిగా ఫోర్ ఫైవ్ టైమ్స్ కొట్టిన తర్వాత ఆ మధ్యలో ఈ విధంగా వీడియోలో ఏ విధంగా అయితే పార్ట్ చూపిస్తున్నానో అది ఫస్ట్ తీసేసి తర్వాత ఆ బాడీ పార్ట్ అనేది రెండు పీసెస్గా చేయాలి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. అది చాలా హార్డ్గా ఉంది, రావట్లేదు. సో మళ్ళీ బండకు కొట్టేసి మా అమ్మ వాళ్ళు మా అమ్మ తీసిందనమాట. సో ఇలా గట్టిగా లాగడం వల్ల అది రెండు పార్ట్స్గా అయిపోయింది. సో దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా రిమూవ్ చేయాలి. అసలు దీంట్లో ఏది తినేది ఏది తినకూడదు అనేది కొంచెం క్లారిటీగా ఉండాలి అంటే ఈ ఫస్ట్ సైడ్కు ఉన్న ఈ పెచ్చులన్నీ తీసేసిన తర్వాత ఈ మధ్యలో ఉన్న వేస్ట్ పార్ట్ అంతా కూడా తీసేయాలి. ఆ మధ్యలో వైట్గా కనిపిస్తుంది చూడండి, అది తినే పార్ట్ అంట. సో ఇందులో ఈ పీతల్లో ఒకవైపు మాత్రమే తినే పార్ట్, మిగతాది ఆ పెంకు మాత్రం అది దాని ప్రొటెక్షన్కి మాత్రమే ఉంది, అది తినడానికి యూజ్ అవ్వదు. సో ఇది ప్లస్ ఆ కొండీలు మాత్రమే తినడానికి యూజ్ అవుతాయి. సో ఈ విధంగా వీటిని వాటర్తో క్లీన్ చేసుకోవాలి నీట్గా. వీ దీన్ని మళ్ళీ రెండు పార్ట్లుగా ఇలా విరిచేయాలి. ఇలా రెండు పార్ట్లుగా విరిచి అన్నింటినీ కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా సాల్ట్ వాటర్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేయాలి. ఎందుకంటే ఇది ఎక్కువగా నాన్ వెజ్ స్మెల్, నీ స్మెల్ వస్తుంది. సో నే నేను ఫస్ట్ టైం ఈ క్లీనింగ్ ప్రాసెస్ చూస్తున్నాను. సో మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఇది కుక్ చేయడం కానీ క్లీన్ చేయడం కానీ అని చెప్పేసి నేను వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఈ విధంగా అన్నీ అయితే సాల్ట్ వేసి టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. అన్ని పార్ట్స్ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఆ కొండీలు ప్లస్ బాడీ పార్ట్ ఈ విధంగా అయితే అన్ని కడిగేసిన తర్వాత నెక్స్ట్ కర్రీకి స్టార్ట్ చేద్దామా. ఇంకా కర్రీ ఏ విధంగా చేయాలో చూసేద్దాం నెక్స్ట్. వీటితో టూ రెసిపీస్ అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ మనం కర్రీ చూద్దాం, తర్వాత సెకండ్ రెసిపీ చూద్దాము. కర్రీకి చింతపండు నానబేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. అదేవిధంగా మసాలా దినుసులు ఉంటాయి కదా, ఇలైచి, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని దాంట్లో two to three tablespoons వరకు ఆయిల్ వేసి, తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా వేయాలి. జీరా వేసి జీరా వేగిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఈ దినుసులు ఉన్నాయి కదా, మస మసాలా దినుసులు, అవన్నీ కూడా యాడ్ చేయాలి మనం దాంట్లో. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్ వేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదా ఈ ప్లేస్లో ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు మిక్సీ పట్టేసుకొని. That is your choice. ఎట్లా వేసినా కర్రీ బాగుంటుంది, గ్రేవీ వస్తుంది. సో ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ కొద్దిగా వేసి అల్లం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అల్లం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేయాలి. పసుపు కూడా యాడ్ చేయాలి. వీటన్నింటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ అంటే టమాటాలు కూడా మిక్స్ చేసి వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంకా ఇవి మంచిగా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ఏవైతే పీతలు కడిగి పెట్టేసామో అవన్నీ కూడా ఈ విధంగా కర్రీలో వేసేయాలి. ఇది ఒక ప్రాసెస్ వండడానికి. పాతకాలంలో ఏ విధంగా చేసేవారంటే ఈ పీతల మధ్యలో ఉంది కదా వైట్ పార్ట్, దానికి ఆ కొండీల్లో ఉన్న రసమంతా గట్టిగా క్లాత్లో పెట్టి వేడి వాటర్లో ఉడకబెట్టి దాంట్లో పిండి వండేవాళ్ళంట. మా తాతయ్య చెప్పారు. అలా కర్రీ చాలా టేస్టీగా ఉండేదంట. సో వాళ్ళు ఎక్కువగా అలాంటి వంటలే చేశారు కదా వెనకటిలో, అందుకే అలా చేశారంట. నెక్స్ట్ ఈ పీతలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కారం మీరు ఎంత తింటారో దానికి సరిపడా కారము, సాల్ట్, అదేవిధంగా ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవన్నీ కలిపేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు గుజ్జు నుండి తీసిన చింతపండు పులుసు ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. అయితే ఓల్డ్ ఓల్డ్లో అయితే ఆ మధ్యలో వైట్ పార్ట్కి ఈ కొండిలో ఉన్న రసం అంతా దిగేలా చేసేవారంట. అలా చేయడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండేటి అంట, చాలా టేస్టీగా ఉండేదంట కర్రీ, చాలా బాగుండేదంట. సో మా తాతయ్య వాతం కూడా తగ్గుద్ది, దగ్గు ఉండదు తింటే అని చెప్పారు. కానీ నేను అసలు టేస్ట్ చేయలేదు, నేను ఎప్పుడు తిననివి, సో తినలేదు. వాళ్ళ కోసం వండారనమాట. ఈ విధంగా అయితే చింతపండు పులుసు పోసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు పోసి ఈ విధంగా మంచిగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైన తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు ఈ కర్రీ రెడీ అయిందనమాట. ఈ కర్రీ వండడమే కాదు, తినడంలో కూడా పెద్ద ఆర్టేనండి. అది ఎలా తినాలి, ఆ తినే ప్రాసెస్ కూడా తెలిసి ఉండాలి, లేదంటే అవి కుండీలో ఉన్న పెచ్చులు అనేవి ఇరుక్కపోతాయి. సో తినేటప్పుడు కూడా జాగ్రత్తగా తినాలి. ఆ లోపల ఉన్న వైట్ది మాత్రమే తినాలి, అది మాత్రం గుర్తుపెట్టుకొని తినండి. కర్రీ అయితే గ్రేవీతో చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది ఒక రెసిపీ. సెకండ్ రెసిపీ ఏంటంటే మనం క్లీన్ చేసిన కుండీలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నిప్పుల మీద కాల్చి తినడం అనమాట. నిప్పుల మీద కాల్చేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందంట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదంట. ఏం ఆయిల్ యూజ్ చేయకుండా చేస్తాం కాబట్టి. సో ఈ విధంగా అయితే నిప్పులు వేసి ఆ నిప్పుల మీద అన్నింటినీ ఈ విధంగా
కాల్చాము. కాల్చడం మీన్స్ దాంట్లో ఉన్న గువ్వ మొత్తం ఉడకాలి నిప్పుల మీద, ఆ వేడికి ఆ సెగకు మాత్రమే ఉడకాలి. సో కంప్లీట్గా ఉడికిన తర్వాతే వాటిని తీసుకొని తినాలంట. ఈ విధంగా నిదానంగా నిప్పుల మీద కాలుస్తూ అటు ఇటు అంటూ వాటిని అంతా ఉడకబెట్టారు. తర్వాత తీసి చల్లార్చారు. వేడి మీద తినడానికి కష్టమవుతుంది కదా, సో ఇలా చల్లార్చితే ఇలా ఉంది. చల్లార్చిన తర్వాత ఈ రెసిపీ అయితే వీటిని ఎలా తినాలి, దీంట్లో ఏది తినాలి అంటే పైన ఉన్న పెచ్చు తీసేసి లోపల వైట్గా కనిపిస్తుంది చూసారా, గుజ్జులాగా, ఆ వైట్గా ఉంది మాత్రమే తినాలంట.
సో అది వేడిగా ఉంది, కాలుతుంది. సో ఆ వైట్గా ఉంది మాత్రమే తినాలంట. ఇది దగ్గు రాదంట, వాతంకి మంచిగా పనిచేస్తుందంట, హెల్దీ అంట. సో మా కోడలు అల్లుడైతే తిన్నారు, దీన్ని టేస్ట్ చేశారు. ఇంకా వాళ్ళకైతే నచ్చింది ఈ రెసిపీ అయితే. ఈ వీడియోలో షేర్ చేసిన టూ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా పీతల కర్రీ వండారా, క్లీన్ చేశారా? మీరు వండితే ఎలా వండారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my.